నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఆర్ఆర్ నగర్ ఆర్టీసీ సుబ్బారావు ఫ్లాట్స్ స్థల యజమానులు గత పంతొమ్మిది రోజులుగా చేస్తున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలియజేసిన వైఎస్ఆర్సీపీ నేత పోతన వెంకట మహేష్ సునాయాసంగా డబ్బు సంపాదించాలని యాభై నుండి అరవై కోట్ల రూపాయలు కొట్టేయాలని కొంతమంది కుమ్మక్కై ఇరవై సంవత్సరాల కిందట కొనుగోలు చేసిన స్థలాలను అక్రమంగా కొట్టేయాలని స్థల యజమాని మజీద్ కుమ్మక్కై కుట్ర చేసి శ్రీ రామ కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థాపకులు ఆదిశేషు మరణించిన తర్వాత ఆ సొసైటీని కొంతమంది ఆర్థిక నేరస్తులు చేజిక్కించుకొని స్థలాలు రిజిస్ట్రేషన్ జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత స్థల యజమానులకు ఇళ్ల యజమానులకు తెలియకుండా కేసులు వేస్తారు అనేక సంవత్సరాలుగా ఈ నలభై ఆరు మంది స్థల ఇళ్ల యాజమానుల్లో చాలా మంది బిల్డింగ్ ప్లాన్లు తెచ్చుకొని ఇళ్ల నిర్మాణం కూడా చేసుకుని ఉన్నారు వీళ్ళలో చాలా మంది ఎలక్ట్రిసిటీ బిల్ ఖాళీ నివేశన స్థలం పన్ను మరియు బ్యాంకు లోన్లు కూడా పొంది ఉన్నారు పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ఈ స్థల ఇళ్ల యజమానులు పెద్ద స్థాయిలో డబ్బులు ఖర్చు పెట్టలేరని వీరిని సునాయాసంగా మోసం చేయవచ్చునని గ్రహించి ఈ కుట్రకు పాల్పడ్డారు అనిపిస్తుంది వీరికి మా శక్తి ఉన్నంత వరకు ఖచ్చితంగా అండగా నిలబడతాం ప్లాట్లు వేశారు ఇక్కడ సుమారు నలభై ఆరు మందికి పైగా ప్లాట్ యజమానులు అంటా ఉన్నారు కానీ వాళ్ళు ఇప్పటికే గత పది సంవత్సరాలకు ముందు నుంచి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకుని ఉన్నారు ప్లాన్లు తెచ్చుకున్నారు కరెంటు బిల్లులు కట్టారు మున్సిపల్ ట్యాక్సెస్ కట్టారు వెకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టారు అదేవిధంగా వీళ్ళ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత పది సంవత్సరాల అనంతరం అంటే ఇరవై సంవత్సరాలకు ముందే వీళ్ళకి ప్లాట్లని కూడా రిజిస్ట్రేషన్ అయి మరి ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి కూడా వీళ్ళు గత తొమ్మిది పది సంవత్సరాల కిందటే బ్యాంక్ నుంచి కూడా లోన్స్ తెచ్చుకొని మరి ఇక్కడ శాశ్వత ప్రాతిపదికన వీళ్ళందరూ కూడా ఇళ్ల నిర్మాణం చేసుకున్నారు కానీ కొంతమంది దురుద్దేశంతో మజీద్ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి శ్రీ లక్ష్మీనారాయణ కోఆపరేటివ్ సొసైటీ అయితే అగ్రిమెంట్ చేసుకున్నారని ఆ అగ్రిమెంట్ ద్వారా ఈ స్థలం ఈ వ్యవసాయ భూమి కింద వాళ్ళకేదో ఇది మాకు వచ్చిందని ఈ ప్లాట్ ఓనర్స్ ని ఈ స్థల యజమాని ఇక్కడ ఇళ్ళ నిర్మాణం చేసుకున్న వాళ్ళందరినీ కూడా మోసం చేయాలని మజీద్ తో కొంతమంది కుట్రకోణంలో కుట్ర చేసి వీళ్ళందరినీ కూడా మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేవలం ఇదంతా కూడా డబ్బు మీద ఆశతో చాలా సునాయాసంగా డబ్బు సంపాదించాలని ఒక కుట్రకోణంతోనే ఇవన్నీ చేస్తూ ఉన్నారనే విషయం అందరికి అర్థమవుతోంది న్యాయస్థానాల్లో వీళ్ళు పేద సామాన్య వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి పద్నాలుగేళ్ల తర్వాత ఈ కేసు ఉందని తెలిసినప్పుడు ఏం చేయాలో సరిగ్గా తెలియక న్యాయస్థానాల్ని సకాలంలో ఆశ్రయించలేక ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం కోర్టులకు కూడా ఆధారాలు ఎవరైతే మరి ఆ రోజున్న పరిస్థితులు బట్టి కొన్ని జడ్జిమెంట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి మరి ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా రెండు వేల ఒకటిలోనే పూర్తయినాయి మరి వెలిగే నోటీసులు ఏమో రెండు వేల పదిహేడులో వచ్చాయి దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత నోటీసులు వచ్చినాయి ఇవన్నీ కూడా కుట్రకోణంతోనే చేశారు అనే విషయం మనందరూ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతోంది లక్ష్మీనారాయణ కోఆపరేటివ్ సొసైటీని కూడా ఆదిశేషు అనేటువంటి వ్యక్తి దీన్ని స్థాపించారు ఆయన రెండు వేల ఎనిమిదిలోనే చనిపోయారు కానీ ఆ తర్వాత కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతో చాలా సునాయాసంగా డబ్బు సంపాదించాలని ప్రజల భూముల్ని కొట్టేయాలని వాళ్ళ నిరాశ చేయాలని సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈ లక్ష్మీనారాయణ కోఆపరేటివ్ సొసైటీలో చేరి ఏదో అలేదో ముందు ఏదో ప్లాట్లు ఇప్పించే వాళ్ళగా అసలు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించే వాళ్ళగా బోగస్ గాలి అందరూ ఇళ్ల స్థలాలు కొట్టేసేటువంటి వాళ్ళు ప్రజల్ని మాయ చేసేటువంటి వాళ్ళు చిట్స్ ఫైనాన్స్ మోసం చేసే లక్షలు ఎగ్గొట్టేసినటువంటి మీలాంటి బోగస్ బోగస్గాళ్ళు ఈ సొసైటీలు పెడతారా భూములు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళ లేనటువంటి ఇల్లు ఇప్పిస్తారా ఈ బోగస్ ఎదవలు చేసేటువంటి పనులకి పేద సామాన్య వర్గాలు మోసపోవాలా బలైపోవాలా ఏదో తాత్కాలికంగా మీకేదో ఓరట వచ్చిందని ఎగిరెగిర పడుతా ఉన్నారేమో దీన్ని ఎలా అడ్డుకోవాలో ఎలా న్యాయం చేయాలో ఈ పేద సామాన్య మధ్య తరగతి ప్రజల తరపున ఎలా అండగా నిలవాలో మేము కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా ఆలోచన చేస్తాం కొంతమంది రౌడీల్ని గూండాల్ని తీసుకొచ్చి గోండాయిజం చేస్తే ఊరుకునే పని లేదు దీటుగా మీరు కూడా సమాధానం చెప్పండి మేము కూడా అందుబాటులో ఉంటాం మేము కూడా అందుబాటులో ఉంటాం ఈ గూండాగిరి రౌడీగిరి చేస్తే ఊరుకునే పని లేదు ఏ పార్టీ మారినా మీరే ఉండి మీరే మాయ చేసి మీరే డబ్బులు కొట్టేసి మీరే మాయ చేసి మీరే బాగుపడాలంటే ఒక్కొక్కటి ఇవాళ మీకు కలిసి రావచ్చేమో నాలుగు రోజులు తప్పనిసరిగా దీని మీద నిలబడతాం దీని మీద నిలబడతాం మీరు కూడా నిలబడండి ఎంతవరకు అయినా నిలబడండి ఎదురించండి దీని మీద మీ అందరితో పాటు ప్రయాణం చేస్తాం మా శక్తి ఉన్నంత వరకు పోరాటం చేస్తాం న్యాయం నాలుగు రోజులు లేట్ అయినా గెలిచి తీరుతుంది ఈ ఇళ్ళు ఈ స్థలాలు కాదు ఉంటారు ఆ దిశగా పోరాటం చేద్దాం న్యాయ పోరాటం చేద్దాం ఖచ్చితంగా నిలబడదాం మీరు కూడా జాగ్రత్తగా చేయండి దీని మీద అన్ని కూడా మనం చేయగలిగినంత వర్కౌట్ సరే మేము కూడా నిలబడతాం అన్ని వర్కౌట్ చేద్దాం మీరు కూడా చాలా బలంగా నిలపడండి మీ ఇళ్ళని మీరు కాపాడుకోండి తరిమి తరిమికొట్టండి మీరు అందరూ